కొద్ది నిమిషాలు దైవ సందేశాన్ని విందాం, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, నీ బంగారు పాదాలకు స్తోత్రం యేసయ్యా. నీ మహాకృపను బట్టి నాయన మిమ్మల్ని ఆరాధించడానికి మీరు ఇచ్చిన సమయాన్ని బట్టి స్తోత్రాలు. నా తండ్రి, ఈ సమయంలో నాయన కొద్ది నిమిషాలు నీ దాసుడుగా నీ నోటి బోరగా సిద్ధపరచు ఉండగా కొలత లేని మీ ఆత్మతో నింపండి నాయన. నీ జీవము కలిగిన మాటలు, నీ శక్తి కలిగిన మాటలు, నీ పరలోక రాజ్య సంబంధమైన విషయాలు మీరు మాకు బోధించి నీ వాక్ ప్రవాహపు శక్తి చేత మమ్మల్ని మీరు తృప్తిపరిచి బలపరిచి ఆదరించండి. నా ఆత్మను దూరపరిచి నీ ఆత్మతో నింపి మీ బిడ్డలందరికీ కావలసిన నీ జీవవాక్కులు అందించి సహాయం చేయమని యేసుక్రీస్తు ప్రభు నామములో అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము తండ్రి, ఆమేన్. అందరికి ప్రభు పేట వందనాలండి. పరిశుద్ధ గ్రంథం నుండి దేవుని యొక్క వాక్య లేఖనాలు మనం చదువుకుందాము. పరిశుద్ధ గ్రంథం నుండి ఆది కాండము 49వ అధ్యాయము 8వ వచనం నుండి చదువుకుందాం. ఆది కాండము 49వ అధ్యాయము 8వ వచనం నుండి చదువుకుందాం. యూదా, నీ సహోదరులు నిన్ను స్తుతించెదరు, నీ చెయ్యి నీ శత్రువుల మెడ మీద ఉండును, నీ తండ్రి కుమారులు నీ ఎదుట సాగిలపడుదురు. యూదా కొదమ సింహము, నా కుమారుడా, నీవు పట్టిన దాన్ని తిని వచ్చితివి. సింహము వలెను గర్జించు ఆడు సింహము వలెను అతడు కాళ్ళు ముడుచుకొని పండుకొనెను. అతను లేపువాడెవడు? షిలోహు వచ్చు వరకు యూదా యొద్ద నుండి దండము తొలగదు, అతని కాళ్ళ మధ్య నుండి రాజదండము తొలగదు. ప్రజలు అతనికి విధేయులైయుందురు. ద్రాక్షావల్లికి తన గాడిదను, ఉత్తమ ద్రాక్షావల్లికి తన గాడిద పిల్లను కట్టి ద్రాక్షారసములో తన బట్టలను, ద్రాక్షల రక్తములో తన వస్త్రమును ఉదుకును. అతని కన్నులు ద్రాక్షారసము చేత ఎర్రగాను, అతని పళ్ళు పాల చేత తెల్లగాను ఉండును. ప్రభునందు ప్రేమైన దేవుని బిడ్డలారా, దేవుని వాక్య లేఖనాలను మనము జాగ్రత్తగా పరిశీలించినట్లయితే ఇక్కడ యాకోబు వృద్ధాప్యంలో ఉన్నప్పుడు తన కుమారులందరినీ కూడా పిలిచి ఎవరికి ఇవ్వవలసినటువంటి దీవెనను వాళ్ళకి ఇస్తూ, ఎవరికి ఇవ్వవలసినటువంటి ఆశీర్వాదాన్ని వాళ్ళకి ఇస్తూ యాకోబు మాట్లాడినటువంటి సందర్భాన్ని ఈ సమయంలో మనం ధ్యానం చేస్తూ ఉన్నాం. యాకోబు గారు తన కుమారుడైనటువంటి యూదా గురించి ఈ దీవెనను పలుకుతూ ఉన్నాడండి. యూదా, నీ సహోదరులు నిన్ను స్తుతించెదరు, నీ చెయ్యి నీ శత్రువుల మెడ మీద ఉంటుంది అని చెప్పి అంటూ ఉన్నాడు. యూదా అనగా స్తుతి అని అర్థం అండి. యూదా, నీ సహోదరులు నిన్ను స్తుతించెదరు, నీ చెయ్యి నీ శత్రువుల మెడ మీద ఉండును, నీ తండ్రి కుమారుని ఎదుట సాగిలపడుదురు అని యాకోబు గారు తన కుమారుడైన యూదా గురించి ప్రవచనపూర్వకమైనటువంటి విషయాన్ని ఎందుకు తెలియపరిచాడు అంటే, యూదా తన జీవితంలో తాను ఒక గొప్ప మంచి పని చేసినటువంటి సందర్భాన్ని బట్టి, గొప్ప మేలు చేసిన విధానం బట్టి యూదా గురించి తన తండ్రి ఇక్కడ పొగుడుతూ ఉన్నాడండి. తన తండ్రి తనను పొగుడుతూ తనకు కావలసినటువంటి దీవెనని ఇస్తూ ఉన్నాడు. యూదాని సహోదరుని స్తుతించెదరని ఎందుకంటున్నాడు? యూదా చేసిన మంచి పని ఏంటంటే, ప్రేమైన దేవుని బిడ్డలారా, యాకోబుకు చిన్నతనం, యాకోబుకి పుట్టినటువంటి కుమారుల్లో రాహేలు కుమారుడైనటువంటి చిన్నవాడైనటువంటి యోసేపు చిన్నవాడై ఉన్నప్పుడు, యోసేపు చక్కగా యాకోబు మాట వింటూ చక్కగా నడుచుకుంటూ ఉన్నప్పుడు యాకోబు చేసినటువంటి పని ఏంటంటే, యోసేపు చేసిన పని ఏంటంటే, తండ్రికి లోబడ్డాడు, తండ్రికి విధేయుడై జీవించాడు, తండ్రి మాట విన్నాడు. అప్పుడు అటువంటి పరిస్థితుల్లో జరిగినటువంటి సందర్భం ఏంటంటే, ప్రేమ దేవుని బిడ్డలారా, అప్పుడు యాకోబు యోసేపుని బాగా ప్రేమించాడు. అందరికన్నా చిన్నవాడు, చక్కగా నా మాట వింటున్నాడు, నేను చెప్పినట్టు వింటున్నాడు, నేను చెప్పినట్టు నడుచుకుంటున్నాడు అని చెప్పి ప్రేమించినప్పుడు జరిగింది ఏంటంటే, ప్రేమైన దేవుని బిడ్డలారా, అతను ప్రేమించడం మాత్రమే కాదు, విచిత్రమైన ఒక మంచి అంగీని కుట్టి తన కుమారుడైనటువంటి చిన్నవాడైనటువంటి యోసేపుకి యాకోబు గారు ఆ విచిత్రమైన నిలువుట అంగీని ఇచ్చినప్పుడు మిగతా అన్నలందరూ కూడా యోసేపు మీద ద్వేషం పెట్టుకున్నారు, యోసేపు మీద కక్ష క్రోధం పెట్టుకున్నారు. మనల్ని ఆయన ప్రేమించట్లేదు కానీ చిన్నవాడైనటువంటి యోసేపును బాగా ప్రేమిస్తున్నాడు, బాగా నెత్తిన పెట్టుకుంటున్నాడు అని చెప్పి అన్నలు యోసేపు గురించి ఎప్పుడు కూడా దురాలోచన చేస్తూ ఉండేవారండి. యోసేపు గురించి ఎప్పుడు కూడా తప్పుడు ఆలోచనతో, తప్పుడు అభిప్రాయాలతో ఉంటూ ఉండేవారు. ఈ రీతిగా నడుస్తూ ఉన్నప్పుడు, ఈ రీతిగా గడుస్తూ ఉన్నప్పుడు ప్రేమైన దేవుని బిడ్డలారా, ఒకానొక సమయంలో జరిగింది ఏంటంటే, అన్నలందరూ కలిసి మరి దోతాను అనేటువంటి ప్రాంతంలోనికి వెళ్ళి గొర్రెల మేపుతూ ఉన్నప్పుడు అప్పుడు ఈ అన్నలందరూ కూడా చూసి యోసేపును అంటున్నారు. యోసేపును చూశారు. యాకోబు గారు పంపించాడు యోసేపుని, మీ అన్నలు ఎట్లా ఉన్నారో చూసిరా, మందక్షేమం ఎట్లా ఉందో చూసిరా, మందన వాళ్ళు జాగ్రత్తగా మేపుతున్నారో లేదో చూసిరా అని చెప్పి పంపించినప్పుడు అండి, వెంటనే తండ్రి మాట ప్రకారం, తండ్రి ఆజ్ఞ ప్రకారం, తండ్రి చెప్పిన ప్రకారం తాను వెళ్తూ ఉన్నాడు. వెళుతూ ఉన్నప్పుడు ప్రేమైన దేవుని బిడ్డలారా, అక్కడ జరిగింది ఏంటంటే, ఎప్పుడైతే దోతాన్ అనే ప్రాంతం యోసేపు వెళ్ళాడో, ఆ అన్నలందరూ కూడా దూరం నుంచి యోసేపును చూసి, ఇతను కళ్ళగనేవాడు వస్తున్నాడు, మన మీద పెత్తనం చేయాలనుకునేవాడు వస్తున్నాడు, కాబట్టి ఇతన్ని బ్రతకనివ్వకూడదు, ఇతన్ని చంపాలి అని ఆలోచన చేశారండి. చంపాలి అని ఆలోచన చేసినప్పుడు రూబేను కాపాడాలని ప్రయత్నం చేశాడు. అయితే రూబేను మాట కొంతవరకు విన్నారు, తర్వాత వారు పక్కన పెట్టారు ఆలోచన. అయితే జరిగింది ఏంటంటే ప్రేమైన దేవుని బిడ్డలారా, అదే సమయంలో అక్కడికి మరి ఐగుప్తు నుంచి దూర ప్రాంతాల నుంచి కొంతమంది వస్తూ ఉన్నప్పుడు వారికి అమ్మి వేయాలి అనేటువంటి ఆలోచనను చెప్పినటువంటి వ్యక్తి ఎవరయ్యా అంటే యూదా చెప్పాడు. ఇస్మాయేలీలకి ఇతను అమ్మేసేద్దాము, ఇతను మన సహోదరుడు, ఇతను మన రక్త సంబంధి, అతను కనుక మనం చంపేమనుకో ఆ రక్తాపరాధం మన మీదే ఉండిద్ది, ఆ దోషం మన మీదే ఉండిద్ది. కాబట్టి మనము చేయవలసినటువంటి పని ఏంటంటే మనము మన సహోదరుణ్ణి ఇస్మాయేలీలకి అప్పగిద్దాం. మన సహోదరుని ఇస్మాయేలీలకి మనం అమ్మివేసినట్లయితే అతడు బ్రతికిపోతాడు. అంత మాత్రమే కాకుండా మన మీద ఎటువంటి రక్తాపరాధము, మన మీద ఎటువంటి దోషం అనేది ఉండదు అని చెప్పినప్పుడు యూదా మాటలు మిగతా వారందరూ కూడా సమ్మతించి అక్కడ యోసేపుని 20 తులాల వెండికి అమ్మేసేసారండి. ఆ రీతిగా యోసేపు ఐగుప్తు దేశానికి వెళ్ళాడు, బ్రతికిపోయాడు. యోసేపుకు వచ్చిన కలలన్నీ కూడా నెరవేరినాయి. ఇవన్నీ కూడా జరగటానికి కారణం ఏంటంటే ప్రేమ దేవుని బిడ్డలారా, యూదా అక్కడ యోసేపు యొక్క ప్రాణాన్ని రక్షించాడు. అందుకే యూదా చేసినటువంటి పనిని తెలుసుకున్నటువంటి తండ్రి అయిన దావీదు, తండ్రి అయినటువంటి యాకోబు గారు తన కుమారుణ్ణి ఆశీర్వదిస్తున్నటువంటి సందర్భాల్లో యూదాను గురించి యూదాని స్తుతిస్తూ యూదాని మహింపరుస్తూ ఉన్నాడు. యూదా, నీ సహోదరులు నిన్ను స్తుతిస్తారు, ఎందుకంటే నువ్వు చేసిన పని మంచి పని, నీ సహోదరులకు నువ్వు చెప్పిన సలహా మంచి సలహా అని చెప్పి ప్రేమ దేవుని బిడ్డలారా, అట్లాగా యూదా జీవితంలో ఎన్నో గొప్ప కార్యాలు మనం చూస్తాం. అట్లాగా యూదా తను చేసినటువంటి పనిని బట్టి ప్రేమ దేవుని బిడ్డలారా, అందుకే యూదా నీ చెయ్యి నీ శత్రువుల మెడ మీద ఉండును అంటే యూదా తన శత్రువుల్ని జయించేటువంటి కృపను దేవుడు ఆయనకు అనుగ్రహించాడు. నీ తండ్రి కుమారులు నీ ఎదుట సాగిలపడదురు. యూదాకి కావలసినటువంటి దీవెనను ఇక్కడ యాకోబు గారు ఇస్తూ ఉన్నాడండి. నీ తండ్రి కుమారులందరూ కూడా నీ ఎదుట సాగిలపడతారు. యూదా కొదమ సింహము, నా కుమారుడా నీవు పట్టిన దాన్ని తిని వచ్చితివి. సింహం వలెను గర్జించు ఆడసింహం వలెను అతడు కాళ్ళు ముడుచుకొని పండుకొనును. అయితే ప్రేమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ యూదా చేసినటువంటి మంచి పనులు బట్టి భవిష్యత్తులో యూదా గోత్రంలోనే రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభువారు జన్మిస్తాడన్నటువంటి సత్యాన్ని వాక్య లేఖనాల్లో మనము జాగ్రత్తగా పరిశీలించవచ్చండి. దేవుని స్తోత్రం. యూదా గోత్రములో యూదా చేసిన మంచి పనిని బట్టి యూదా గోత్రంలోనే రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభువారు జన్మిస్తాడు. కాబట్టి ప్రవచన పూర్వకమైనటువంటి విషయాన్ని ఇక్కడ యాకోబు గారు ప్రవచిస్తున్నట్లు బైబిల్లో మనం చూస్తున్నాం. అందుకే యూదా నీ సహోదరులందరూ కూడా నిన్ను స్తుతిస్తారు, నీ చెయ్యి నీ శత్రువుల మెడ మీద ఉండును. అంటే యేసుక్రీస్తు ప్రభువారి యొక్క శత్రువుల మెడ మీద మరి యేసుక్రీస్తు ప్రభువారి చెయ్యి ఉండిద్ది. అందుకే నీ తండ్రి కుమారులు నిన్ను నీ ఎదుట సాగిల పడతారు అని చెప్పి ఈ విషయాలన్నీ కూడా ప్రేమైన దేవుని బిడ్డలారా మనం జాగ్రత్తగా గమనించినట్లయితే ఈ విషయాలన్నీ కూడా యూదాను మరి దేవుడు తన యొక్క తండ్రి ద్వారా పొగిడిస్తూ ఆ యూదా గోత్రములోనే రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభువారు జన్మిస్తాడు అని చెప్పి ఈ ప్రవచన పూర్వకమైనటువంటి విషయాన్ని ఇక్కడ తెలియజేసినట్లు చూస్తున్నాం. యూదా కొదమ సింహము అంటే యూదా గోత్రంలో కొదమ సింహమైనటువంటి యేసుక్రీస్తు ప్రభువారు జన్మిస్తాడు అన్న సత్యాన్ని ముందుగానే ప్రవచన పూర్వకంగా దేవుడు తన కుమారుడైనటువంటి యాకోబు గారి ద్వారా ప్రవచన పూర్వకంగా విషయాన్ని తెలియజేశాడు. నా కుమారుడా, నీవు పట్టిన దాన్ని తిని వచ్చితివి.
సింహం వలెను గర్జించు ఆడు సింహం వలెను అతడు కాళ్ళు ముడుచుకొని పండుకొనును, అతను లేపువాడెవడు? సింహము కాళ్ళు ముడుచుకొని పండుకున్నప్పుడు ఎవరైనా లేపగలుగుతారండి? ఎవరు కూడా లేపలేరు. అట్లానే యూదా గోత్రపు సింహమైనటువంటి యేసుక్రీస్తు ప్రభువారిని ప్రేమైన దేవుని బిడ్డలారా, ఆయన ఈ భూమి మీద మానవ జాతి రక్షణ కోసం వచ్చాడు కాబట్టి ఈ భూమి మీద ఆయన్ని ఎవ్వరు కూడా ఏమీ చేయలేకపోయారు. అందుకనే కొన్ని సందర్భాల్లో శాస్త్రులు, పరిసయ్యులు యేసుక్రీస్తు ప్రభువారిని ఎన్నోసార్లు శోధించాలి అని, ఎన్నోసార్లు ఇబ్బందులు పెట్టాలని, ఎన్నోసార్లు చంపాలని ప్రయత్నం చేసినప్పటికి కూడా యేసుక్రీస్తు ప్రభువారు వారి దగ్గర నుంచి ఆశ్చర్యకరంగా తప్పించుకుంటూ ఉండేవాడు. అట్లానే యేసుక్రీస్తు ప్రభువారు తన వాక్చాతుర్యంతో వారితో ఏ రీతిగా మాట్లాడాలో ఆ రీతిగా మాట్లాడుతూ ఉండేవారు. షిలోహు వచ్చు వరకు, అంటే అతడు షిలోహు వచ్చు వరకు కూడా యూదా యొద్ద నుండి దండము తొలగదు, అతని కాళ్ళ మధ్య నుండి రాజదండము తొలగదు, ప్రజలు అతనికి విధేయులైందురు. అంటే యూదా గోత్రములోనే యేసుక్రీస్తు ప్రభువారు జన్మిస్తాడు. యేసుక్రీస్తు ప్రభువారు యూదా గోత్రంలో రాజులకు రాజుగా, ప్రభువులకు ప్రభువుగా ఆయన జన్మిస్తాడు అన్నటువంటి సత్యాన్ని ఆ యూదా గోత్రం నుంచి దండం అనేది తొలగిపోదు. ఎందుకంటే యూదా గోత్రంలోనే రక్షకుడు జన్మిస్తాడు. యూదా గోత్రంలోనే ప్రేమైన దేవుని బిడ్డలారా రాజ్య పరిపాలన జరుగుతూ ఉండిద్ది, రాజ్యదండం ఉండిద్ది అని చెప్పి దేవుని వాక్యం సెలవిస్తుంది. ప్రేమైన దేవుని బిడ్డలారా, మనం ఇప్పటికీ గమనించినట్లయితే యెరూషలేములో ఉన్నటువంటి ఆ యూదులందరూ కూడా అంటండి, యెరూషలేములో నివసిస్తున్నటువంటి ఆ యొక్క ప్రజలను ఇప్పుడు కూడా పరిపాలిస్తూ ఉంది దావీదు గోత్రికులేనటండి. దావీదు గోత్రికులైనటువంటి దావీదుకు సంబంధించినటువంటి వారి యొక్క సంతానమే ఇప్పుడు కూడా పరిపాలన చేస్తూ ఉన్నట్లు మనకి చరిత్ర ఆధారాలు ఉన్నాయండి. దేవుని స్తోత్రం. ఇప్పుడు కూడా మరి దావీదు గోత్రంలో పరిపాలన చేసేటువంటి పరిపాలకుడు దావీదు గోత్రం నుంచి వచ్చినటువంటి రాజే ఇప్పటికీ ఇశ్రాయేలు దేశంలో పరిపాలన చేస్తూ ఉన్నట్లు మనకి కొన్ని ప్రత్యేకమైనటువంటి చరిత్ర ఆధారాలు మనకు ఉన్నాయి. అందుకని రాజదండము యూదా యొద్ద నుండి తొలగిపోదు, అతని కాళ్ళ మధ్య నుండి రాజదండం తొలగదు, అతని కాళ్ళ మధ్య నుండి రాజదండం తొలగదు. ఎవరు కూడా ఆ రాజదండాన్ని తీసుకోలేరు. అందుకే దావీదు గోత్రికుల్లో ఉన్నటువంటి ఒక వ్యక్తి ఇప్పుడు కూడా అక్కడ రాజుగా, అధ్యక్షుడిగా ఇశ్రాయేలు దేశాన్ని, యెరూషలేం ప్రాంతాన్ని ప్రేమైన దేవుని బిడ్డలారా పరిపాలన చేస్తూ ఉన్నట్లు మనకి చరిత్ర ఆధారాలు ఉన్నవి.
ప్రజలు అతనికి విధేయులయ్యుందురు. అంటే యేసుక్రీస్తు ప్రభువారు, ప్రేమైన దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు ప్రభువారికి ప్రజలందరూ కూడా విధేయులై ఉంటారు. అట్లానే ఆ యూదా గోత్రికుల్లో ఎవరైతే పరిపాలన చేస్తారో వాళ్ళందరికీ కూడా ఆ రాజుకి వాళ్ళందరూ కూడా విధేయులై ఉంటారు. అట్లానే మన రాజులకు రాజు, ప్రభులకు ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు ప్రభువారికి కూడా ప్రజలందరూ కూడా విధేయులై ఉంటారన్నటువంటి సత్యము ప్రవచనపూర్వకంగా దేవుడు తన కుమారుడైనటువంటి దావీదు గారు మరి తన కుమారుడైనటువంటి యాకోబు గారి ద్వారా తెలియజేశాడు. అందుకే ప్రేమైన దేవుని బిడ్డలారా, ప్రజలు అతనికి విధేయులై ఉంటారు అని ప్రవచనపూర్వకమైన విషయాన్ని తెలియజేశాడు. ద్రాక్షావల్లికి తన గాడిదను, ఉత్తమ ద్రాక్షావల్లికి తన గాడిద పిల్లను కట్టి ద్రాక్షారసములో తమ బట్టలను, ద్రాక్షాల రక్తములో తమ వస్త్రములను ఉదుకును. అతని కన్నులు ద్రాక్షారసము చేత ఎర్రగాను, అతని పళ్ళు పాల చేత తెల్లగాను ఉండునని దేవుని వాక్యము సెలవిస్తుంది. ద్రాక్షావల్లి అంటే ప్రేమైన దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు ప్రభువారు ఏమన్నాడు? నేను నిజమైన ద్రాక్షావల్లిని అని అన్నాడు. నిజమైన ద్రాక్షావల్లి అయినటువంటి ఆ యేసుక్రీస్తు ప్రభువారు గురించినటువంటి ప్రవచనం ఇది. ద్రాక్షావల్లికి తన గాడిదను, ఉత్తమ ద్రాక్షావల్లికి తన గాడిద పిల్లను కట్టి అంటే ప్రేమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ యేసుక్రీస్తు ప్రభువారు జన్మించిన తర్వాత ఆయన మనందరికీ తెలుసు, మరి గుడ్ ఫ్రైడే దినమున యేసుక్రీస్తు ప్రభువారు గాడిద మీద ఎక్కి ఆ గాడిద మీద ఎంత జయోత్సాహాన్ని పొందుకున్నాడో మనందరికీ తెలుసు. ఆ యొక్క ప్రవచనపూర్వకమైనటువంటి విషయాన్ని ఉత్తమ ద్రాక్షావల్లికి తన గాడిదను కట్టి అంటే ఆ గాడిద మీద యేసుక్రీస్తు ప్రభువారు రాజులకు రాజుగా, ప్రభువులకు ప్రభువుగా ఊరేగించబడ్డాడు. ఆ భవిష్యత్ ప్రవచనాన్ని దేవుడు యాకోబు గారి ద్వారా తెలియజేశాడు. ద్రాక్షారసములో తన బట్టలను, ద్రాక్షాల రక్తములో తన వస్త్రములను ఉదుకును. అంటే ద్రాక్షారసములో తన బట్టలను ఉతుక్కోవటం అంటే ప్రేమైన దేవుని బిడ్డలారా, ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు మనందరి కోసం ఆయన శిలువ త్యాగము చేసినప్పుడు ఆయన యొక్క రక్తము మన పాపాలను కడిగివేయటం కోసం మనందరికి ఇప్పుడు ఉపయోగపడుతూ ఉంది. ఆయన యొక్క రక్తమును, ఆయన యొక్క శరీరమును మనందరం కూడా ఏం చేస్తూ ఉన్నామండి? ఆయన రక్తమును, ఆయన శరీరాన్ని మనం తీసుకొని మనము ఆయన బిడ్డలముగా, ఆయన సాక్షులుగా జీవిస్తూ ఉన్నాం. అందుకే ఆయన సిలువలో కార్చినటువంటి ఆ యొక్క రక్తాన్ని ద్రాక్షారసముగాను, మరి ఆయన యొక్క శరీరానికి సాదృశ్యంగా రొట్టెను తీసుకుంటూ మనం ఆత్మీయ జీవితంలో బలంగా ఎదుగుతా ఉన్నాం. అందుకే ద్రాక్షారసంలో తమ బట్టలను, ద్రాక్షాల రక్తములో తమ వస్త్రములను ఉదుకును. అంటే మనం మన పాపాలని రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభువారు కార్చినటువంటి ఆ రక్తము చేత మన పాపాలన్నింటిని కూడా కడిగి వేసుకొని దేవుడు మనకిచ్చినటువంటి ఈ శరీరము, ఈ ఆత్మ అనేటువంటి ఆ యొక్క వస్త్రాన్ని మనం రక్షించుకోవాలి. ఆ వస్త్రాన్ని, దేవుడిచ్చిన ఈ శరీరం అనే వస్త్రాన్ని మనం కాపాడుకోవాలి. ఆయన యొక్క రక్తములో మన వస్త్రాలను మనము అనగా మన పాపాలన్నీ కడిగి వేసుకొని మనం ఆయన యొక్క వస్త్రాలను ధరించుకున్న వారమై ఉండాలి. అతని కన్నులు ద్రాక్షారసము చేత ఎర్రగాను, అతని పళ్ళు పాల చేత తెల్లగాను ఉంది. దేవుని యొక్క కన్నులు, ప్రేమ దేవుని బిడ్డలారా, ఎప్పుడైతే దేవుని కన్నులు, ఆయన కన్నులు మనకి ఎంతగానో మరి తేజోమయమైనటువంటి కన్నులుగా మనకు కనపడుతూ ఉంటాయి. అయితే మనము దేవుని బిడ్డలంగా ఈ భూమి మీద చేయవలసిన పని ఏంటంటే, మనము పాలు అనేటువంటి వాక్యము చేత మనము ఎల్లప్పుడూ కూడా పోషించబడాలి. పళ్ళు అతని పళ్ళు పాల చేత తెల్లగా ఉండును అంటే, ప్రేమైన దేవుని బిడ్డ, దేవుడు మనకిచ్చినటువంటి పళ్ళ ద్వారా దేవుని మనం స్తుతిస్తూ, దేవుని మహింపరుస్తూ, దేవుడిచ్చినటువంటి వాక్యము అనేటువంటి పాలను మనం ఎల్లప్పుడూ కూడా మనం తీసుకుంటూ, వాక్యాన్ని చదువుకుంటూ, వాక్యానుసారంగా బ్రతుకుతూ, వాక్యానుసారంగా జీవిస్తూ, మరి మన జీవితాన్ని ఎల్లప్పుడూ కూడా పరిశుద్ధులంగా మనం బ్రతుకుతూ, పరిశుద్ధంగా జీవిస్తూ దేవుని కోసం బ్రతుకుదాం. ఈ యొక్క విషయం ప్రేమైన దేవుని బిడ్డలారా, భవిష్యత్తులో యేసుక్రీస్తు ప్రభువారు యూదా గోత్రంలో రాజులకు రాజుగా, ప్రభువులకు ప్రభువుగా, రక్షకుడుగా ఈ భూమి మీద అవతరిస్తాడు అన్నటువంటి సత్యాన్ని దేవుడు తన కుమారుడైనటువంటి యాకోబు గారి ద్వారా పలికించిన ప్రవచన పూర్వకమైనటువంటి విషయాల్ని దేవుడు మనతో మాట్లాడి ఉన్నాడు. కాబట్టి దేవుడు తన కుమారుడైనటువంటి యాకోబు గారి ద్వారా పలికించిన రీతిగానే ప్రవచన పూర్వకంగా యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోక రక్షకుడుగా భూమి మీదకి అవతరించడం జరిగింది. దేవుడు మనందరి కోసం రక్షకుడుగా వచ్చాడు కాబట్టి ఆ రక్షకుని కోసం మనం కూడా మన జీవితాన్ని సమర్పించుకొని ఆ రక్షకుని కోసం బ్రతుకుదాం. ఇటు మాటల చేత దేవుడు మనల్ని ఆదరించును గాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, నీ బంగారు పాదాలకు స్తోత్రాలు. అయ్యా, నువ్వు భవిష్యత్తులో యూదా గోత్రంలో నుంచి రాజులకు రాజువుగా, ప్రభువులకు ప్రభువుగా, ఈ లోక రక్షకుడిగా, పాపం అనేటువంటి ఊబిలో, అగాధమైనటువంటి చీకటిలో బ్రతుకుచున్నటువంటి జీవితాల్లో వెలుగు నింపటానికి నువ్వు రక్షకుడుగా, యూదా గోత్రపు సింహముగా ఈ భూమి మీద వస్తావని చెప్పి అయా నా తండ్రి, నీ కుమారుడైనటువంటి యాకోబు గారి ద్వారా ప్రవచనపూర్వకమైనటువంటి విషయాల్ని ముందుగా మీరు తెలియజేసి మీ దైవలేఖనాల ద్వారా మీరు మాతో మాట్లాడిన దేవానికి స్తోత్రాలు. నీ వాక్యానుసారంగా బ్రతుకుటకు, వాక్యానుసారంగా జీవించుటకు సహాయం చేయమని, ఈ చిన్న మనవులు మీరు నీ బంగారు పాదాల కింద ముద్రించమని వాక్యానుసారమైన లోతైన జీవితాలు మాకు ప్రసాదించమని యేసుక్రీస్తు ప్రభు నామములో అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.